నీలో కూడా మొట్టమొదటి ప్రేరేపణ, నీ మనసులో మొట్టమొదటి ఉండవలసిన కోరిక, అలాగే నీ హృదయంలో అన్నిటికంటే అత్యున్నతమైన స్థానములో ఉండవలసిన ఆశ, కోరిక ఏంటంటే, ఏ ఉద్దేశము చేత, ఏ ప్లాన్ చేత దేవుడు నన్ను రక్షించుకొని ఆయన స్థలం నిలబెట్టాడో, లేకుంటే ఈ దినమున ఈ వాక్యము నాతో మాట్లాడుతున్నాడో ఆ ఉద్దేశం నెరవేర్చబడాలి. ఆ తర్వాతే నాకు ఆహారము పానీయము అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ. అందుకే ప్రభు చక్కగా చెప్పాడు, ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అని మీరు చింతపడకండి, నా నీతిని రాజ్యాన్ని మీరు ఏం చేయండి, మొదట వెతకండి అన్నాడు. అర్థమైందండి? యేసు ప్రభు యొక్క మనసు తిండి మీద లేదు. అందుకని కడుపు నిండి ఉన్నాడు అప్పటికే లేదు. దాదాపు టైం ఆ టైంలో ఏమైంది, దాదాపు మూడు అయి ఉండొచ్చు కదా. ఎందుకంటే ఆ బావి దగ్గరకు వచ్చిందే దాదాపు పన్నెండు గంటలకి. అర్థమైందా? బావి దగ్గరకు వచ్చి ఎన్ని గంటలకి చదవండి, అక్కడ చదవండి కావాలంటే. ఆ ప్రియమైన బిల్లారా, ఆ ఆరో వచనం చదవండి, నాలుగు ఆరులో ఏముంది? అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణములు అలసి ఉన్న రీతి అనే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయను. అప్పటికి అలసి కూడా ప్రయాణం చేసి వచ్చి అలసిపోయి ఉన్నాడు. అర్థమైందండి? శిష్యులేమో గ్రామానికి వెళ్ళారు, ఏం చేసుకోవడానికి? ఆహారం కొనుక్కోవడానికి. అంటే అప్పటికి దాదాపు పని మూడు గంటలు కాకపోయినా రెండు గంటలైనా ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఆయన మనసు దేని మీద తెలుసా? నా తండ్రి చిత్తము చెయ్యాలి, ఏ ఉద్దేశము చేత ఏ ప్లాన్ ప్రకారం వచ్చానో ఆ పనిని చెయ్యాలి. ప్రియ సహోదరి సహోదర, మనలో కూడా అట్టి తాపత్రయం విశ్వాసాలు కలిగి ఉండాలి. మా జీవితాల్లో దేవుని ఉద్దేశం నెరవేర్చాలి. నేను ఈ లోకంలో ఏ పని చేయాలి, ఆ పనిని ఏం చేయాలి, పరిపూర్ణం చెయ్యాలి అన్నటువంటి గొప్ప తాపత్రయం ప్రతి విశ్వాసులు ఉండవలసిన వాడై ఉన్నది. ఇదే మాత్రం మర్చిపోకూడదు. ఎందుకంటే విశ్రాంతిలో ప్రవేశించాలి అంటే యేసు ప్రభు కంప్లీట్ చేసిన, తండ్రి అయిన దేవుడు కంప్లీట్ చేసిన రీతిగా, యేసే కంప్లీట్ చేసిన రీతిగా మనం కూడా ఏం చేయాలి, మన పట్ల దేవుని ఉద్దేశం ఏం చేయాలి, కంప్లీట్ చేయవలసిన వారమై ఉన్నాము.